Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు Divisibility Rules భాజనీయత సూత్రాలను ఉపయోగించుకుని ఇక్కడ ఇచ్చినటువంటి సమస్యలను ఏ విధంగా సాధించవచ్చో నేర్చుకుందాం. ముందుగా ఇంత ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మొదటి క్వశ్చన్ గమనించినట్టయితే, if a nine digit number seven eight five X three six seven eight Y is divisible by seventy two, then the value of X minus Y. ఇచ్చినటువంటి నెంబరు నైన్ డిజిట్ నెంబర్ ఇచ్చిండు. సో నైన్ డిజిట్ నెంబర్ అనేది మళ్ళీ ఇక్కడ ఏం చెప్పిండు కండిషన్ అంటే మనకి that is divisible by seventy two. So a number is divisible by seventy two, that is divisible by coprimes nine and eight. That number is divisible by nine and eight. ఇక్కడ ఎయిట్ డివిజిబుల్ రూల్ చూద్దాం. ఎయిట్ యొక్క డివిజిబుల్ రూల్ ఏం చెప్తుంది? Last three digits ones, tens, hundreds. ఈ లాస్ట్ త్రీ డిజిట్స్ అనేవి ఎయిట్ టేబుల్లో డివైడ్ అయినట్లయితే ఇచ్చిన నెంబర్ మొత్తం కూడా పూర్తిగా నైన్ ఎయిట్తో డివైడ్ అవుతుంది. అలాగే నైన్తో డివిజిబిలిటీ కావాలంటే సమ్ ఆఫ్ డిజిట్స్, ఇచ్చినటువంటి సంఖ్యలోని అంకెల మొత్తం కూడా మనకి నైన్ యొక్క మల్టిపుల్ అయినట్టయితే నైన్తో డివైడ్ అవుతుంది. ఇప్పుడు ఈ రెండు రూల్స్ని ఉపయోగించుకుని ఈ ప్రాబ్లం సాల్వ్ చేస్తాం. ఫస్ట్ది మనం seven eight Y last three digits divisible by eight, eight table divide చేద్దాం. Eight nine seventy two, six six tens ప్లేస్లో ఉండేటట్టు ఎయిట్ టేబుల్ వచ్చేటట్టుది sixty four. So therefore Y is equal to four, Y is equal to four వచ్చింది. నెక్స్ట్ ఇది ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలి. ఎక్స్ వాల్యూ ఫైండ్ అవుట్ చేయాలంటే సమ్ ఆఫ్ డిజిట్స్, ఇందులోపల ఇచ్చినటువంటి నెంబర్స్ యొక్క డిజి నెంబర్లోని అంకెల మొత్తం కూడా నైన్ మల్టిపుల్ కావాలి. So seven plus eight fifteen, fifteen plus five twenty, twenty plus three twenty three, twenty three plus six twenty nine, twenty nine thirty six forty four. So forty four plus X plus Y, ఇందులో వై వాల్యూ ఫోర్ వచ్చింది కాబట్టి four plus forty four forty eight అవుతుంది. So forty eight plus X, forty eight తర్వాత నైన్ మల్టిపుల్ ఏమవుతుంది? Nine six జా fifty four. So therefore X ప్లస్లో సిక్స్ వచ్చినట్టయితేనే మనకి that is divisible by nine. ఇప్పుడు ఎక్స్ వాల్యూ సిక్స్ వచ్చింది, వై వాల్యూ ఫోర్ ఉంది. సో there four మనకు అడిగింది ఏమడిగిండు? X minus six Y, X minus Y అంటే six minus four is equal to two. So option C is the correct option, option two. If the number one zero zero five X four is completely divisible by eight, then the smallest integer in the place of X. ఇచ్చినటువంటిది సిక్స్ డిజిట్ నెంబర్ ఇచ్చిండు. In the six digit number divisible by eight. So ఎయిట్తో divide కావాలంటే మనకు లాస్ట్ త్రీ డిజిట్ చెక్ చేస్తాం. లాస్ట్ త్రీ డిజిట్లో కూడా ఎయిట్ టేబుల్లో గమనించినట్టయితే మనకి ఫైవ్ అనేది హండ్రెడ్ ప్లేస్లో ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో వచ్చేటట్టు మనకి ఒకటే వస్తుంది. ఎయిట్ సెవెన్ జా ఫిఫ్టీ సిక్స్, ఎయిట్ సెవెన్ జా ఫిఫ్టీ సిక్స్. అలాగే ఎయిట్ సిక్స్ జా ఫార్టీ ఎయిట్ అవుతుంది. మరి రెండు కూడా మనం చెక్ చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ ఆప్షన్స్ ఉన్నాయి కాబట్టి కనిష్ట పూర్ణ సంఖ్యని ఇచ్చిండు. ఒకసారి five zero four, five one four, Five two four, five forty four, మూడు చెక్, నాలుగు చెక్ చేద్దాం. ఫస్ట్ది eight, eight six forty eight, next two మిగులుతుంది, eight three twenty four. So ones ప్లేస్లో జీరో ఉన్నప్పుడు, టెన్స్ ప్లేస్లో జీరో, ఎక్స్ ప్లేస్లో జీరో ఉన్నట్టయితే మనకి ఎయిట్ టేబుల్ వస్తుంది కాబట్టి this is the correct answer. Okay, ఎందుకు మనకు కావాల్సింది కనిష్ట పూర్ణ సంఖ్య. సో ఎలాగో పూర్ణ సంఖ్య జీరోనే ఫస్ట్ ఇక్కడ తీసుకుని ఉన్న దాంట్లో కాబట్టి మనకి first two is the correct option. Next question, what least value must be assigned to star so that the numbers is divisible by exactly divisible by nine. ఇచ్చినటువంటిది ఇక్కడ మనం అబ్జర్వ్ చేసినట్టయితే సెవెన్ డిజిట్ నెంబర్ ఇచ్చిండు, that is divisible by nine, that is divisible by nine. Find the value of this number symbol. So ఇప్పుడు నైన్ టేబుల్లో డివైడ్ కావాలంటే sum of digits is nine కావాలి, నైన్ మల్టిపుల్ కావాలి, నైన్ మల్టిపుల్. సో ఇందులో కూడా ఈజీ మెథడ్ ఏంటంటే మనకి సమ్ ఈ రెండు టూ డిజిట్స్ని యాడ్ చేసి నైన్ వస్తుందో అవి తీసేస్తే మిగిలినటువంటిది one and star. So one అనేది స్టార్ కాబట్టి వన్కి ఏ నెంబర్ యాడ్ చేస్తే నైన్ వస్తుంది, ఇక్కడ ఉన్న దాంట్లో eight. So option B is the correct option. ఒకవేళ అలా లేదంటే యాడ్ చేయాలి. Four plus five nine, nine plus one ten, sixteen, sixteen plus three nineteen, nineteen plus zero nineteen, nineteen plus star. Nineteen plus star అనేది ఏం కావాలి, నైన్టీన్ తర్వాత వచ్చేటువంటి నైన్ మల్టిపుల్ కావాలి. సో నైన్ మల్టిపుల్ ఎంత, ట్వంటీ సెవెన్, నైన్టీన్ తర్వాత వచ్చేటువంటిది. సో స్టార్ ప్లేస్లో ఎంత వస్తుంది, ఎయిట్ వస్తుంది. So option B is the correct option. Okay, thank you friends. Like, share and subscribe my YouTube channel.